ఓం సవనాయ స్వాహ బ్రహ్మణే నమః. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షామి పాదౌ ప్రక్షామి. ప్రియం దదానావృతేషు ఓం సంతృష్టం సమాకృతమస్మభ్యం దత్తానావరుణస్మన్యోః మియం దదానారుదేషు ద్రవాపరాజిదాసోపేంద్రాం. ఓం గం యం బ్రహ్మముఖ స్వాహ. మహాదేవతా విహవే స్వస్థవయం త్వేంధానాసనమం భుజేమ. మహ్యం నమంతాం ప్రతిక్షాజయాజక్షేణ ప్రతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమ అంతరిక్షమురుగోపమస్తమహ్యం వాతః दैव्या होतारावर्षं च पूर्वेर्ष्टास्याम अनुवासवीराः येनो मानिकां कृतमचनाहं यस्मिन् देवासो अधिवोचितामि देवी षढर्वीरणकृणोत विश्वे देवासेहवीरयध्वम् आश्मया तया मातनो अग्निर्मन्यं प्रतनदं पुरस्तादभ्यो गोपा परिपाहिनस्त्वं मृत्युं चो यन्तनिगमनस्ते महिषां शक्तं सुमुहूर्ते सावधानां शुभलग्ने सावधानां लक्ष्मीनारायण सावधानां आने हिरण्यगर्भः सावधान।
కాక
బాబు దా.
ఇంకా కొంచెం జరగవా? లేదు, నాగార్జున కాదు, పాయింట్ కావాలి.
ఎందుకు మరి ఇంటర్వ్యూలు? అదే.
మంచి హిట్ అవ్వాలి. ఈ అమ్మాయికి మీ అమ్మాయి క్యారెక్టర్ అన్నావు కదా, మంచి character. You will get a very good name.
Your blessings are so important and you took time to come here.
Fear movie super hit.
అన్న, వెనకరా వెనకరా, వన్ వన్.
Ready ready.
భోజనం కొద్దిగా వెనక్కి వస్తుంది.
Sohel Teja. One minute sir, one minute. Janubhai sir, here sir. One minute sir, one minute sir.
Sir, ఒక్క నిమిషం.
Ready sir.
Sir, ఒక్క నిమిషం సార్.
రెడీయా? చెప్పేటన్నా. అందరికీ నమస్కారం. నా గురువుగారి కృప వల్ల, దత్తాత్రేయుడి దయ వల్ల, ఆ శివుని ఆజ్ఞతో మనం దత్తాత్రేయ మీడియా బ్యానర్లో ఏఆర్ అభి ప్రొడ్యూసర్గా, అంటే it's like family banner. So నేను ఫియర్ అనే మూవీ డైరెక్ట్ చేయబోతున్నాను. ఇది హ్యాపీనెస్ కంటే చాలా టెన్స్గా ఉంది, ఎందుకంటే ఇది నా ఫస్ట్ డైరెక్షన్. సో డైరెక్షన్ అనేది నా డ్రీమ్ కాదు, నా డెస్టినీ అని భావిస్తున్నాను. సో దీన్ని చాలా పవిత్రంగా తీసుకొని, ఆడియన్ని పూర్తిగా ఆడియన్ని దృష్టిలో ఉంచుకొని, ఆడియన్కి ఎలా నచ్చుతుంది అనేది ఆలోచించి నేను ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ స్క్రీన్ ప్లే రాయటం జరిగింది. So finally we're going on set. So ఈరోజు దాని సందర్భంగా మనం రామానాయుడు స్టూడియోస్లో మన మూవీ ఓపెనింగ్ పూజ చేసుకోవటం జరిగింది. సో మన వేదిక గారు ఆల్రెడీ చాలా విషయాలు చెప్పారు. బట్ యాజ్ ఎ డైరెక్టర్గా ఫ్యూ థింగ్స్ లైక్ నేను ఈ పర్టికులర్ స్క్రిప్ట్కి, సస్పెన్స్ థ్రిల్లర్ జోనర్కి నాకు ఒక 5 చెక్ లిస్ట్ ఉండే. ఎందుకంటే డైరెక్టర్స్ అందరికీ ఒక చెక్ లిస్ట్ ఉంటుంది, వాళ్ళ రోల్ పర్ఫామ్ చేయడానికి ఏ యాక్టర్ని తీసుకోవాలి అని. నాకు 5 చెక్ లిస్ట్ ఉండే, which I'm not going to reveal now. ఇప్పుడు నేను చెప్పను, లేటర్ చెప్తాను. సో నాకు ఈవెన్ ఒక 6 మంత్స్ సర్చ్ చేసా, ఎవరు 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 అని. సో ఆ 5కి కూడా 5 మ్యాచ్ అయిన పర్సన్ వేదిక గారు. సో I'm so happy అనమాట. She very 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 dedicated. అంటే తన సీన్స్ అన్నీ కూడా ప్రిపేర్డ్గా రావాలి అని, తను క్యారెక్టర్ కంప్లీట్గా తెలియాలని, అసలుకి స్క్రీన్ ప్లే కానీ టోటల్గా నాకున్న నాలెడ్జ్ ఇప్పుడు ఉంది అంటే అది వేదిక గారికి. సో అందుకు I'm so happy. So భగవంతుడి దయ వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా షూటింగ్ కంప్లీట్ చేసి ఒక మంచి ప్రొడక్ట్ని తొందరలో మీ అందరి ముందుకు తీసుకురావాలి అని ఆశిస్తూ ఇక ఇక్కడ నుంచి ఇదే దాని మీద కంప్లీట్గా పనిచేస్తా అని చెప్తున్నా. అండ్ క్రూ గురించి మొత్తము వేదిక గారు చెప్పారు. సో అనూప్ రూబెన్స్ గారు మ్యూజిక్, ఆండ్రూ గారు కెమెరా, రాజీవ్ నాయర్ గారు ఆర్ట్ డైరెక్టర్, అండ్ కేకే గారు, కృష్ణకాంత్ గారు లిరిక్స్, అండ్ నా అండ్ ప్రీవియస్ మూవీ చేసిన విశాల్ అండ్ నా ఫ్రెండ్ తను కొరియోగ్రఫీ. సో మొత్తం షూటింగ్ అంతా హైదరాబాద్లోనే జరగబోతుంది. So and especially Aravind Krishna is performing a special role. నా గురించి తను ఒప్పుకోవటం అనేది చాలా హ్యాపీ, ఎందుకంటే ఇందులో ప్రతి రోల్ చాలా crucial. I spend so much time, అంటే నేను చాలా సమయం స్పెండ్ చేశాను ఎవరు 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 అని. అలాగా నేను జయప్రకాష్ గారిని, పవిత్ర లోకేష్ గారిని, అనీష్ కురువెల్ల గారిని, అరవింద్ని, సాహితీ దాసరిని, షాయాజీ షిండే గారిని, సత్యకృష్ణ గారిని, ఇట్లా నాకు తెలిసి మ్యాక్సిమం అంతా మీకు తెలిసిన వాళ్ళే ఉంటారు మూవీలో. సో ఒక కంప్లీట్ ప్రొడక్ట్ డిజైన్ చేసి తీసుకురావాలనుకుంటున్నా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు చాలా important. So as a lady or gender అని కాదు, so when we're doing hard work, so gender doesn't matter. So మీ అందరి బ్లెస్సింగ్స్, ఎస్పెషల్లీ మీడియా వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. సో ఒక మనిషి ఫేమస్ అవ్వాలన్నా ఏమవ్వాలన్నా మీడియా, సో బ్లెస్సింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మీడియా వాళ్ళ బ్లెస్సింగ్స్, నాకు ఆబ్వియస్లీ ఫ్యామిలీ వెల్ విషెస్ అంటే they default bless చేస్తారు కాబట్టి అందరి బ్లెస్సింగ్స్ కావాలని, ఇది అనుకున్న టైంలో పూర్తి చేసి మీ ముందుకు మంచి ప్రోడక్ట్ తేవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. గురించి అని చెప్పి లక్కీ లక్ష్మణ్ మూవీ ఓపెనింగ్ పూజలో చెప్పాను. సో నేను అప్పుడు వర్క్ చేస్తున్నప్పుడు ప్రొడ్యూసర్ అండ్ టైటిలే తప్ప నేను ఆయనకి అసిస్టెంట్ గా పనిచేయటం మొదలుపెట్టి అన్ని డిపార్ట్మెంట్స్ చూసుకుంటూ ఉండేదాన్ని. సో అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, నాకు అప్పుడు ఈ కాన్సెప్ట్ వచ్చింది లక్కీ లక్ష్మణ్ అంటే almost like 1.5 year 2 years బ్యాకే వచ్చింది నాకు ఇది. సో అప్పుడు నేను అనుకున్నాను, ఓకే నేను రావటానికి అభి అనే ద్వారా నేను ప్రొడ్యూసర్ అయ్యి తర్వాత డైరెక్టర్ అవటానికి. అందుకే నేను ఇందాక చెప్పాను, అసలు డైరెక్టర్ అవ్వాలనేది నా డ్రీమ్ కాదు, it is clearly a destiny. So అది నేను యాక్సెప్ట్ చేసి then నేను పూర్తి స్థాయిలో వర్క్ చేసి దానికి కావాల్సిన సామర్థ్యాలన్నీ తెచ్చుకొని అంత గ్రౌండ్ వర్క్ చేశాక ఇప్పుడు ఫ్రంట్ ఎండ్కి వచ్చాను అనమాట. Thank you, thank you so much.
ఎలాగో అబ్బాయిలు మాట్లాడితే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు వినడానికి, నేను కూడా విన్ను. కాకపోతే ఒక ప్రొడ్యూసర్ గా ఒక బాధ్యత ఇచ్చారు కాబట్టి మాట్లాడాలి తప్పదు. సో గౌరవనీయులైన డైరెక్టర్ హరిత గోగినేని గారికి అని చెప్పాలి, ఎందుకంటే డైరెక్టర్ కాబట్టి. But she my wife. Any craft తను తీసుకుంటే ఇదనే కాదు, సో ఏ పని చేసినా చాలా కమిట్మెంట్తో చేస్తుంది. సో లాస్ట్ సినిమా చేసేటప్పుడు నేను సరదాగా అనేవాడిని, ఆ కాస్ట్యూమ్స్ చూసుకునేది, లిరిక్స్ చూసుకునేది, తర్వాత ఆర్ట్ డిపార్ట్మెంట్ చూసుకునేది, ప్రొడక్షన్ చూసుకునేది, ఇన్ని చూసుకుంటుంది. మిగిలింది మా డైరెక్షన్ చైర్ ఒకటే. ఇదన్నా మనకు ఉంచుతుందా లేదా అని సరదాగా నేను ఆండ్రూ గారితో అనేవాడిని. చూస్తే అది కూడా తీసేసుకుంది. బట్ డెఫినెట్లీ చాలా కష్టపడి ప్రిపేర్ చేసింది స్క్రిప్ట్. సో డెఫినెట్గా చాలా బాగుంటుంది. అండ్ తను అనుకొని వెంటనే చెప్పగానే యాక్సెప్ట్ చేసిన వేదిక గారికి రియలీ వెరీ thank you అండి, because it's a very challenging role. So అలాంటి రోల్ తను యాక్సెప్ట్ చేసి నేను చేస్తాను, so I will support her అని వచ్చినందుకు వెరీ thanks. And darling గురించి చెప్పాలని అంటే, సో జనరల్గా ఆయన ఆల్రెడీ హీరో, బట్ ఒక స్పెషల్ క్యారెక్టర్ మీరు చేయాలని అంటే, సో నాకు అలాంటి లిమిట్స్ ఏం లేవు, సో నా క్యారెక్టర్ చెప్పండి అని చెప్పి, సో మంచి క్యారెక్టర్ అని వచ్చినందుకు thank you very much bro. ఇంకా టెక్నీషియన్స్ గురించి ఆల్రెడీ అందరూ చెప్పారు, but is not a technician. So మా family member Andrew sir, so ఆయన టెక్నీషియన్ కాదు మాకు. సిమిలర్లీ అనూప్ సార్ కూడా టెక్నీషియన్ కాదు, is our family member. So first cinema నుంచి సెకండ్ సినిమా వరకు అందరు ట్రావెల్ చేస్తున్న వాళ్ళందరికీ thank you very much. Also నాతో పాటు కో ప్రొడ్యూస్ చేస్తున్న సుజాత గారికి కూడా thank you. And ఈవెంట్కి వచ్చి సక్సెస్ చేసిన మీడియా వాళ్ళందరికీ, అలాగే బుక్ అందించిన మురళీమోహన్ గారికి, స్క్రిప్ట్ అందించిన మురళీమోహన్ గారికి, అండ్ ఫస్ట్ షాట్ క్లాప్ చేసిన కరుణాకరణ్ గారికి, అలాగే డైరెక్టర్ తేజ కాకుమాను గారు, అండ్ నా హీరో, నా ఫస్ట్ సినిమా హీరో డార్లింగ్ సోహెల్కి, సో అందరికీ కూడా చాలా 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 thank you. ఇదంతా రాదు, బట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నా. Thank you.
Ready? అందరికీ నమస్కారం. Very happy to be here. Good to see all of you after Sankranti. ఈ సినిమాలో మ్యామ్ అండ్ సార్ చెప్పినట్టు నాకు ఒక స్పెషల్ రోల్ ఉంది. But I really wanted to be a part of this film because of the narration that Haritha గారు గేవ్. హరిత గారు చాలా స్పష్టంగా నాకు ఆల్మోస్ట్ సీను నేను చూసే విధంగా నరేట్ చేశారు. బాగా నచ్చింది. అండ్ ఆవిడ చెప్పారు, ఇది మీరు చేస్తే బాగుంటుందని. So I said nothing like it. And then I found out that Vedhika గారు is doing it, I said all the more reason for me to do it. Congratulations, you have a very author backed role. And first time నేను ఒక వీగన్ కోస్టార్తో పని చేయబోతున్నాను. So I'm very happy.
<laughs> Likewise.
Yes, and నేను ఫస్ట్ బ్యానర్ చూడగానే it says guaranteed entertainment. అది నాకు బాగా నచ్చింది. I don't think any banner has actually put that out. So that tells you what they're all about. So exactly.
Yeah, they have to deliver.
So Abhi గారు వండర్ఫుల్ అండ్ సుజాత గారు wonderful. I'm hoping that this movie does really well. And Andrew గారు, I've been a fan of your work for a long time. I'm fortunate to be working with you in this one. And Anup Rubens గారు is doing the music. And I've already heard the song. చాలా అద్భుతంగా వచ్చింది. చెప్పచ్చా? అద్భుతంగా ఉంది song. So I'm very very happy that I'll be doing it. We're shooting it tomorrow, by the way.
What?
Yeah.
No.
<laughs> And yeah, I'm looking forward to this movie coming out soon. And ఇలాంటి జానర్ నేను ఎప్పుడు అటెంప్ట్ చేయలేదు. అండ్ ఆడియన్స్ థాట్ ప్రాసెస్ మనం చూస్తుంటే ఇలాంటి జానర్స్ని బాగా ఇష్టపడుతున్నారు. సో ఖచ్చితంగా you caught the pulse of the audience, I think. So yeah, bless us, and I look forward to catching up with you all again soon. Thanks.
చేసా. సో అప్పుడు మన ప్రొడ్యూసరు రైట్ లాస్ట్ దత్తాత్రేయ మీడియాలో నేను లక్కీ లక్ష్మణ్ చేసా. అప్పుడు ప్రొడ్యూసర్ హరిత గారు, ఇప్పుడు director. But she very talented. అప్పటి నుంచే she had lot of script. So చాలా ఉన్నాయి. ఇది ఫస్ట్ ట్రయల్ అంతే, కానీ మంచి స్క్రిప్ట్ ఇది. నేను ఇప్పటి వరకు ఇలాంటి ఒక స్క్రిప్ట్ చేయలేదు. It's a psychological thriller which I not did so far. So మన అభి గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ వేదిక గారితో I did long back my first film. ఇప్పుడు 33rd film అమ్మాయితో చేస్తున్నా. And I was so happy. And ఈ స్క్రిప్ట్లో నేను తప్పకుండా I will going to do some experimental shots and lighting pattern. And Aravind Krishna is very talented person. ఈ ఫిలింలో చేస్తున్నా, మంచి మంచి టెక్నీషియన్తో చేస్తున్నాం. ఇప్పుడు స్టోరీ గురించి ఏమి చెప్పకూడదు. After the release I talk more. Thank you.
Thank you.